హాయ్ అండి, welcome to my channel Vvdha Arts. పండగలకు ముందు డీమార్ట్కి వెళ్తే వెరైటీ వెరైటీ ఐటమ్స్ కనిపిస్తాయి మనకి. అయితే ఒక్కొక్క డీమార్ట్లో ఒక్కొక్క వెరైటీ ఉన్నాయండి. ముందు వేరే డీమార్ట్కి వెళ్ళాను, ఈ పీటలు లేవు. అక్కడ ఇంకో చిన్న పీటలు ఉన్నాయి. ఇక్కడ అవి ఇవి రెండు కూడా ఉన్నాయి. ఇది మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇంకో చిన్న పీటలు ఉన్నాయి చూడండి పక్కన, అవి రెండు వందల నలభై తొమ్మిది. ఇది తీసుకున్నాను నేను ఈసారి. వరలక్ష్మి శుక్రవారాలప్పుడు సిల్వర్ పీటలే కనిపిస్తున్నాయి కానీ ఇవి కనిపించట్లేదు నాకు. ఇది చూడండి, ఐదు దీపాలు హారతిది, అది కూడా ఒకటి తీసుకున్నాను. డీమార్ట్లో ఇత్తడి గ్లాసులు కొంటే పైన కోటింగ్ అంతా పోయింది, ఇది ఇత్తడి కాదని ఇంతకు ముందు ఎవరో రీల్ చేశారు, నేను కూడా చూశాను. మరి నా గ్లాస్ అయితే ఇంకా పోలేదు. నిజంగానే కొన్ని వస్తువులు డీమార్ట్లో త్వరగానే పోయినట్లు అనిపిస్తున్నాయండి. ప్లాస్టిక్ అయితే మరీ వేస్ట్ అనిపిస్తాయి. ఇక ఇవైతే బాగా నచ్చాయండి ఈసారి డీమార్ట్లో. డిజైన్తో పని లేకుండా ఫాస్ట్గా ఇందులో కలర్స్ పిల్లలైనా వేసేస్తారు, అలా ఉన్నాయి. చాలా బాగున్నాయి ఇవి. ఇవి నైంటీ నైన్ రూపీస్. ఇక వాకిలికి కట్టేవైతే రాజస్థానీవి లాగా ఉన్నాయన్నమాట. పెద్ద కుందులైతే లేవండి నా దగ్గర. ఈరోజు నేను కుందులు తీసుకున్నాను. నేను తీసుకున్నవైతే ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు ఒక్కొక్కటి, ఐదు వందల నలభై తొమ్మిది నుండి కూడా ఉన్నాయి. ఇవి జత రెండు వందల యాభై. వాకిలి ముందు ఇవి కూడా చాలా బాగుంటాయి అనిపించింది. కార్తీక మాసంలో దీపం పెట్టుకోవడానికి కూడా చక్కగా ఉంటాయి అవి. ఇక ఈ తోరణాలు చూశాను, ఇవి కూడా టూ ఫిఫ్టీ ఉన్నాయి. నేనైతే తోరణాలు తీసుకోను, నాకెందుకో మామిడాకులే ఇష్టము. ఇవి చూడండి, ఇవి కొంచెం ఎక్కువ రోజులు మన్నుతాయి ఆ ముందు వాటికంటే. ఈ క్యారేజ్ ఈసారి వెరైటీగా అనిపించింది నాకు. అవసరం ఉన్నా లేకపోయినా డీమార్ట్లో పండగల టైంలో వెళ్తే మాత్రం చక్కగా చాలా ఐటమ్స్ చూడొచ్చు. అందులో మనకి నచ్చినవి మనం కొనుక్కోవాలి. మళ్ళీ ఇవన్నీ విడిగా పండగలు లేనప్పుడు వెళ్తే ఏమీ ఉండవు. ఈ క్యారేజ్లు అవి ఉంటాయి కానీ కొన్ని వెరైటీస్ అప్పుడు కనిపించవు మనకి. ఏ పండగకి తగ్గట్టు ఆ వెరైటీస్ పెడుతుంటారు కదా డీమార్ట్లో. మాకు దగ్గరలో మూడు డీమార్ట్లు ఉన్నాయి, మూడిట్లో కూడా మూడు వెరైటీలు కనిపించాయి నాకు. ఒక డీమార్ట్లో ఉన్నాయి, ఇంకొక డీమార్ట్లో ఉండవు. మరి అయిపోతాయో లేక పెట్టడమే అలా పెడతారో తెలియదు నాకు. ఇదిగోండి, ఇవన్నీ నేను తీసుకొచ్చుకున్న సరుకులు. డీమార్ట్ అనే కాదండి, ఈ పండగల టైంలో మనం రోడ్డు మీదకి వెళ్తేనే ఈ లాంతర్లు ఇలా వెరైటీ వెరైటీ ఇప్పుడే కనిపిస్తాయి మనకి, గార్డెన్లో కావాల్సినవైనా ఏవైనా. లాస్ట్ టైం లాంతర్లు సోలార్వి తీసుకున్నాను, అవి కూడా దీపావళి టైంలోనే తీసుకున్నాను రోడ్డు మీద. చాలామంది ఎక్కడ కొన్నావక్క అని అడిగారు. ఇలా దీపావళి టైంలో అయితేనే ఇలాంటి వెరైటీస్ అన్నీ దొరుకుతాయి మనకి. ఇదైతే వన్ ఫార్టీ నైన్ అండి. ఈ ప్రమిదలు అయితే నలభై తొమ్మిది రూపాయలు అనమాట. కలర్స్ కూడా వేసే ఉన్నాయి చక్కగా. ఇవి కూడా తీసుకున్నాను ఈసారి. తీసుకోవడం గొప్ప కాదండి, ఈ వస్తువులన్నీ జాగ్రత్త చేసుకోవడం చాలా పెద్ద టాస్క్ మనకి. ఆర్గనైజ్ చేసుకోవడానికి సరైన ప్లేస్ చూసుకొని మళ్ళీ అవి గుర్తుగా అవసరమైనప్పుడు తీసుకునేలాగా పెట్టుకోవడమే పెద్ద టాస్క్ అనిపిస్తుంది నాకైతే. వాకిలికి లైట్లు అవి కూడా తీసుకున్నాను. సరదాగా మీకు చూపించాలనిపించి ఈ వీడియో చేశాను. మరి మీ షాపింగ్ అయిపోయిందా? నాకు కామెంట్ చేయండి. బాయ్ అండి.